హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఈ బ్లౌజును చూస్తే మీరైతే అంతే, మనం ఎందుకు చేయలేము, ఇప్పుడే చేసేద్దామని చేసేస్తారండి. అంత ఈజీగా, అంతే. చూద్దాం మనం ఏ విధంగా మడతేసాము, ఎలా వేసాము, ఎలా అయితే బ్లౌజు అవుతుంది, ఈ పీస్ ఎంత, మామూలుగా 8 సెంటీమీటర్లేనండి. సో పర్సన్ అయితే కొంచెం లావుగా ఉంటుంది. ఇంకా ఇదైతే ఇచ్చారు. హ్యాండ్స్ కూడా పొడవు పెట్టమన్నారు. కప్పు అంతా కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనకి పీసులో వెళ్ళాలి, మరి మనం ఏ విధంగా వేస్తే వెళ్తుంది అనేది అయితే పూర్తిగా క్లారిటీగా ఈ వీడియోలో పూర్తిగా ఉందండి. సో చూద్దాం, మనమైతే దీన్ని చూస్తే గమనించగలుగుతామండి, మనం ఎలా వేసుకుంటే జాకెట్ అవుతుంది, ఎలా వేసుకుంటే కటింగ్ అనేది చక్కగా వస్తుంది అనుకూలంగానే చూద్దాం. చూడండి, మన ఆది బ్లౌజ్కు చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల పట్టుకొని లాస్ట్ క్లాత్ వరకు ఒక మార్కింగ్ అయితే చేశానండి. సో మనమైతే ఇదివరకు చేస్తున్న పద్ధతి ఇదే కాబట్టి ఇలాగ మార్కింగ్ చేశాను. నేను ఇంకో విధంగా వేసి చూద్దాం, మరి ఇది అవుతుందా అనేది అయితే చూశాను. సో మనం ఇప్పుడు ముందుకెళ్దాం ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇది మనం కూర సైడు మడతేసి పెట్టుకున్నాం. ఓపెన్ అటువైపు జాయింట్ ఉన్నది మన దిక్కైతే వేసుకొని మనమైతే ఈ విధంగా స్టార్టింగ్ నుంచి మనమైతే ఇలా చేస్తాం. సో ఈ కటింగ్లో ఎన్నో తీర్లా ఉంటాయండి కటింగ్స్, కొన్ని తీర్లా ఉంది, అన్ని తీర్లా మీరు చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం ఈ కటింగ్ను పూర్తిగా గమనించుదాం. చూడండి, ఇలాగా మనం ఇలాగే వేసి హ్యాండ్స్ కూడా ఉన్నాయి. మనమైతే ఆది బ్లౌజ్తో ఈ విధంగా అయితే కొలుసు చూద్దాం, ఇలాగా వెళ్తుందా ఫ్రీగా, అలాగా వెళ్తుందా అనేది మనకు కావాలి కదా. చూడండి, హ్యాండ్స్ పొడవ 9 ఇంచెస్ అట్లుంది. ఇంకా పంపకానికి కలిపితే ఇంకొక ఇంచు 10 వస్తుందండి. చూస్తే ఇటు కడకి వెళ్ళట్లేదు. అప్పుడు మనం ఏం చేయాలి, మన పద్ధతి కూర సైడ్ మడతేసుకొని చూడండి, కూర సైడ్ మడతేసుకొని అది బ్లౌజ్కు క్లాత్ సంక సైడ్ అటు చివర్ల ఇటు చివర్ల ఇలా పట్టుకొని ఇప్పుడు మనకైతే ఏడికి వచ్చింది, ఈడికి వచ్చింది, ఇటు నుంచి స్ట్రేట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, మనం కొలత చేసేటప్పుడు ఇలాగ పట్టి చూసి మళ్ళీ అందులో హ్యాండ్స్ వెళ్తానే లేదని కూడా చూసుకోవాలి. నేను చూశాను అక్కడ హ్యాండ్స్ వెళ్తానే మనం ఈ విధంగా కట్ చేస్తే. చూడండి, ఆ విధంగా కట్ చేసినాక మధ్యలోకి మడతేసి మనం ఇలా వేసుకుంటున్నాం. చూడండి, ఇలాగా కింది ఉన్నదేమో బ్యాక్ పార్ట్, పైనకు వచ్చిందేమో ముందు పార్ట్. చూడండి, మనమైతే బ్యాక్ పార్ట్ కొలత చూసాం కదా, సరిపోవట్లేదు, కొంచెం జరుపుకోవాలి కింది పార్ట్కు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఎంత ఉన్నా కూడా ముందు పార్ట్ వైపు ఉంచుకోవాలి. సో ఇదైతే క్రాస్ కటింగ్ కాదండి, సాదా బ్లౌజే. చక్కని ఫిట్టింగ్ అయితే ఇవ్వాలి కాబట్టి చూడండి, ఇప్పుడు నేను ఆది బ్లౌజ్తోని బ్యాక్ పార్ట్ చూశాను, సరిపోయింది. కొంచెం జరుపుకున్నాం కదండి, సరిపోయింది చక్కగా. ఇప్పుడు మనము షేప్ బెల్ట్కి సంబంధించిన సరిపోయేంత కొలత చూసుకొని చక్కగా అయితే మనం కటింగ్ అనేది చూడండి. ఇలాగా షేప్ బెల్ట్ మనం కింద కుట్టుకు వదులుకొని మనం ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాం. ఇదే పీస్ ఉందండి. ఇంకా మనం షేప్ బెల్ట్కి సంబంధించిన పీసు అదొక్కటే. ఇంక ఇందులో ఎక్కడ పీసులు లేవు, మనం ఎక్కడ వేయవలసిన అవసరం లేదు. ఇంకా మనకైతే ఈ పీసులలోనే పనులన్నీ వాటికి సంబంధించిన వేయడానికి సంబంధించిన పీసులన్నీ కూడా వెళ్ళేస్తాయి. చూద్దాం మనం ఇక్కడ కింద కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే నేనైతే దాని సైజు కరెక్ట్ సెట్ చేశాను దగ్గరగా. ఇక్కడ చూడండి, ముందుగల్లా మనం ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ పెట్టి మనం పైకి ఆది బ్లౌజ్ గల్లా పైకి పట్టి చూస్తే ఆడికాడికి వచ్చిందంటే ఇంకా సేమ్ ఈ నుంచి వెళ్ళి కుట్టు వదులుకొని కట్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ వచ్చిందంటే కింది జరపాలి, ఎక్కువ వచ్చిందంటే మీది జరపాలి. ఇంతేనండి, అంతే, ఏమీ లేదు. చూడండి ఎంత ఈజీ. గల్ల తక్కువ వస్తేనేమో కింది జరపాలి, ఎక్కువ వస్తే మీది జరపాలి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంతో సేమ్ టు సేమ్ పట్టుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ పద్ధతిలో అట్టే పట్టేస్తారండి మీరైతే, ఇట్లే కట్ చేస్తారు. చూడండి, కిందకు ఒక కుట్టు వదులుకొని నేను ఇక్కడ ఆది బ్లౌజ్ గల్ల చూడండి ఇక్కడ పెట్టాను కదా, ఈడ పెట్టి మనం ఇటు ఆది బ్లౌజ్ గల్ల సెంటర్ పాయింట్ పట్టుకుని ఇలా చూస్తే ఏడికి వస్తుంది చూడండి.
ఇంకా మనం
బ్యాక్ నెక్ ఈ విధంగా కొలుసుకొని కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని మనం పైన పట్టి చూసుకోవాలి. అది బ్లౌజ్ ఉంది కదండి, సెంటర్ చేసి మనం పడతాం కదా, అప్పుడు చూస్తే ఏడు వరకు వచ్చింది అనేది ఆ నుంచి వెళ్ళి తక్కువ అయితే కిందికి, ఎక్కువ అయితే మీదికి జరుపుకోవాలి. చూడండి, కింద రౌండ్ అయితే ఇలాగా ఎక్కువ తీసుకోవాలి, బ్యాక్ కింద రౌండ్ ఎక్కువ తీసుకోవాలి, ముందుగల్ల కూడా రౌండ్ ఎక్కువ తీసుకోవాలి. అంటే వెనక తీసుకున్నంత తీసుకోకూడదు ముందు, ఎందుకంటే మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కాబట్టి ఇంకా దానంతా చూసుకుంటే సరిపోతుందండి, ఏం టెన్షన్ లేదు. ఇంకా మీకు అలా కూడా అబ్జర్వ్ అయ్యి అవ్వట్లేదు అనిపిస్తే ఇంకా డబ్బా డబ్బా తీసుకుంటాం కదండి మార్కింగ్ చేసి, సో నేను అది పెడతాను. ఇదైతే చాలా ఈజీ, అంతే, ఊరికే ఏం టెన్షన్ పడద్దు. చూడండి, ఇక్కడ సైడ్కు నేను చిన్న ఖర్చు పెడుతున్నాను. మనం ఇటు సెంటర్ బేస్ చేసుకొని భుజం మీద కుట్టు ఉంటాం కదండి, షోల్డర్ కుట్టు, దాన్ని అయితే ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడు మనం సైడ్ జాయింట్ల బట్టి చూస్తున్నాం కదా, క్లాత్ ఎక్కడి వరకు అయితే ఉందో కుట్టు స్ట్రైట్గా క్లాత్ ఉన్న వరకు అయితే చూశాను. కొంచెం అంత ఎక్కువ ఉంది, దాన్ని అయితే కట్ చేస్తాను ఈ విధంగా. చంక అనేది తక్కువ ఉందండి చూడండి, దీంట్లో ఇక్కడ వెడల్పు చేసుకోవాలి ఇలాగా. మనకు అది బ్లౌజ్ ఉంది కాబట్టి దాన్ని బట్టి చూశాను, తక్కువ ఉంది. ఇప్పుడు మనం సేవ్ చేసాం ఇలాగా. కరువు అనేది కూడా ఇలాగా తిప్పేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్నీ కూడా మీకైతే వచ్చేదాకా చక్కగా ఓపిక్గా నేర్చుకోండి. ఎన్ని తీర్ల కటింగ్ అంటే అన్ని తీర్ల వేసి చేసుకోవచ్చు, అది మన దగ్గరనే ఉంటుంది. మనమైతే ఫస్ట్ వర్క్ రావాలి మనకి. చూడండి, అది బ్లౌజ్కు ఇదైతే కాటన్ అండి, సాగుద్ది. సో ఇది కరెక్ట్ పెట్టి చూస్తే ఆడికి ఆడికే వచ్చింది, నాకు సరిపోయింది. ఎందుకంటే చంక టైట్ అయితే కూడా ఇంకా మనం చేసిన వర్క్ అంతా లాస్ కిందకే చూస్తారు. సో మనం అటువంటి ఆస్కారం ఇవ్వకూడదు, చక్కగా అయితే మనం పని చేయాలి. చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా కటింగ్ అనేది అయిపోయింది. చాలా చక్కని కటింగ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ ముందు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా మనమైతే కుట్టేయాలి. కొంచెం బ్లౌజ్ కూడా అర్జెంటే అన్నారు, నేను మర్చిపోయానండి వీడియో తీయడం, కానీ తొందరగా మళ్ళీ గుర్తొచ్చింది, చక్కగా తీసాను. చాలా అవైలబుల్గా ఉన్న వర్క్ మనకైతే మిషన్ కుట్టడం. మీరు లేట్ చేయకుండా జాయిన్ కావండి, చక్కగా నేర్చుకోండి. ఏ చేతిలో మంచి చేతి నిండా పని ఉంటుంది, ఉపాధి, చాలా హ్యాపీ. చూడండి, ఇదైతే హ్యాండ్స్ క్లాత్. మనమైతే హ్యాండ్స్ ఫస్ట్ కొలుసుకున్నాం కదా, బాడీ పార్ట్ కొలుసుకున్నాక హ్యాండ్స్ చూసుకోవాలి. ఎవరు పీస్ ఇచ్చినా ఎంతో ఉందిలే అని చక్కగా కటింగ్ అనేది మొదలు పెడితే వెళ్ళొచ్చు. ఒకటి పెద్ద సైజు బ్లౌజ్కి అయితే చిన్న బ్లౌజు చిన్న సైజు ఇస్తే సరిపోదు. అప్పుడు మీరు చూసుకొని మళ్ళీ నెక్స్ట్ చెప్పచ్చు కూడా, అయితే లేదు అవ్వకుండా అయితే లేదని, అయితే అవుతుందని. చూడండి, ఈ హ్యాండ్స్లో క్లాత్ మనకి ఎటుదిక్కైతే హ్యాండ్స్ వెళ్తాయి అనేది చూసుకుంటూ మనమైతే మడతేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా ఫైనల్గా క్లాత్ మిగిలింది హ్యాండ్స్ కోసమే కాబట్టి దానికి ఏ రకంగా అయితే మనకు వెళ్తుంది అనేది చూసి ఆ వెళ్ళే తీరుగానే వేసుకొని ఈ విధంగా షేప్ తీసి లూజ్ కట్ చేసి సైడ్లు కూడా చూసి ఈ విధంగా చక్కగా షేప్ అనేది చక్కగా చేసి ఇలాగా ఇగో చంక పీసులు పడతాయండి, చంక పేలికలు. ఇందులోనైతే కట్ చేసి మనం ఇగో ఈ పీస్ మందం, ఈ పొడుగు పీస్ ఉంది కానీ నడుము పట్టుకేస్తాం. ఈ పీసులేమో హ్యాండ్స్కు ఇలాగ చూడండి. ఇంకా సరిపోయానండి, అంతేనండి. Okay friends, thank you for watching.